వర్గాల నాయకుడు, పేదల ముద్దుబిడ్డ, తెలంగాణ ప్రభుత్వ విప్, బీసీ బిడ్డ అయినటువంటి బీర్ల ఐలయ్య గారి మీద విపక్షాలు, అలాగే భారాస పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే సునీతమ్మ గారు గతంలో ఒక వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. బీర్ల ఐలయ్య గారి మీద భూదందాలు అనే ఆరోపణలు చేస్తా ఉన్నారు. మీరు చేసే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజమైనవి కావని చెప్పేసి మీ ఆత్మాత్మ కూడా తెలుసు. అలాగే మీరు ఏమంటా ఉన్నారమ్మా, మా ఎమ్మెల్యే గారి మీద అనేక అంటే భూదందాలు అని చెప్పేసి ఉన్నారు. 7 తారీఖు నాడు, 17 తారీఖు నాడు రిజిస్ట్రేషన్ చేసిరని, అలాగే 19 తారీఖు నాడు నాలా కన్వర్షన్ చేశారని, 20, 21, 23 రోజులలో 154 డాక్యుమెంట్లు ఏదో అయినాయని చెప్పేసి కొలనుపాకకు సంబంధించిన భూ వివాదం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ కొలనుపాక సంబంధించిన భూ వివాదంలో 154 డాక్యుమెంట్లు ఏదైతే అంటూ ఉన్నారో మీరు, దానికి సంబంధించిన విషయాల్లో ఒక్క డాక్యుమెంట్ పేరైనా కానీ బీర్ల ఐలయ్య గారి మీద కానీ, అలాగే మా నాయకునికి సంబంధించిన అనుచరుల మీద ఉన్నటువంటి కూడా మీరు దేనికైనా సిద్ధం అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు మీకు ఆల్రెడీ చెప్పేశారు. రాజీనామా చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మీ ఆరోపణలు నిరూపించకపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు ఏమనుకుంటా ఉన్నారు? తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మీరు కూడా తెలివి తక్కువతనంగా మీరు ప్రదర్శిస్తా ఉన్నారు. మతిపోయి మాట్లాడుతా ఉన్నారా? లేకపోతే అవినీతి ఆరోపణలు ఏదో చేయాలి కాబట్టి, తెలంగాణ భవన్ నుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి మీరు మాట్లాడాలి కాబట్టి ఏదో మాట్లాడుతా ఉన్నారా? మా బీసీ బిడ్డ, అలాగే మా ఉద్యమ నాయకుడు, అలాగే బీర్ల ఐలయ్య గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఆలేరు ప్రజలు ఎవరిని అడిగినా చెప్తా ఉంటారు, బీర్ల ఐలయ్య అంటే బీర్ల ఐలయ్య కాదు, నీళ్ళ ఐలయ్య అని చెప్పేసి. తెలంగాణ ఉద్యమంలో అలాగే ఆలేరు ప్రాంతానికి చెందినటువంటి ఏ గ్రామానికి పోయినా గానీ ప్రతి ఒక్క ప్రజలను అడిగినా కానీ చెప్తా ఉన్నారు. ఆలేరు నియోజకవర్గంలో 120 చెర్లు నింపినటువంటి నాయకుడు మా ఐలయ్య. అలాగే 120 చెర్లలో అపర భగీరథుని వేయలే మన ప్రయత్నం చేసినటువంటి నాయకుడి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సమంజసం కాదు. ఇలాంటి వ్యాఖ్యలు మీరు ఎక్కువ చేస్తే మాత్రం ఖబర్దార్ మీరేమనుకుంటా ఉన్నారు. ఓబీసీ విద్యార్థుల నాయకులుగా, ఓయూ విద్యార్థి నాయకులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ సునీతమ్మ.
ఆలేరు MLA, ప్రభుత్వ విప్, ప్రజల మనిషి, పేద ప్రజల నాయకుడైన బీర్ల ఐలయ్య గారి మీద అసత్య ప్రచారం చేస్తున్న మన మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ గొంగిడి సునీత గారికి మేము ఒకటే హెచ్చరించదలుచుకుంటున్నాం. ఇక్కడి నుంచి ఏవైతే భూదందాలని అన్న మీద మనకి ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలు మీరు నిరూపించండి. సరైన డాక్యుమెంట్ ఇచ్చి అన్న పేరు కానీ అన్న మనుషుల పేర్లు కానీ ఎవరైనా ఉంటే బహిరంగ చర్చకు వచ్చి ప్రజల సమక్షంలో బహిరంగ సవాల్ స్వీకరించి అక్కడ అందరి ముందు చర్చ జరిపి ఎవరు నిజానిజాలు ఏదో బయట పెట్టాలి. అంతేగాని ఒక బలహీన వర్గాల నేతని, బీసీ నేతని, ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకురాలు కావాలని, ఒక బీసీ బిడ్డని కావాలని టార్గెట్ చేసి మరి ఇట్లా అసత్య ప్రచారం చేసి అన్నని, అన్న పేరుని ఖరాబ్ చేయాలని చూస్తున్నాడు, చేస్తుంది ఆ సునీత గారు. బట్ ఒక విషయం ఏంటంటే అన్న ఏం చేసినంటే భగీరథ లాగా, ఒక అపర భగీరథ లాగా ఆలేరులో ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామానికి గోదావరి జలాలు తీసుకొచ్చి అన్ని సస్యశ్యామలం చేసి అన్న పేరు ఇప్పుడు బీర్ల ఐలయ్య కాదు, నీళ్ళయ్యలాగా మారింది. అది దృష్టిలో పెట్టుకుని అది ఓర్చుకోలేక అన్న మీద అసత్య ప్రచారాలు చేస్తుంది. ఏవైతే నేను ఇక్కడి నుంచి ఏం చెప్తున్నా, ఆర్ట్స్ కాలేజ్ వేదిక ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం ఎన్ఎస్యూఐ తరపు నుంచి. ఇక్కడ ఏదైతే గొంగిడి సునీత గారు ఇక్కడ నుంచి మనకి ఏదైతే అన్ని అసత్య ఆరోపణలు చేస్తున్నారో తక్షణమే బహిరంగ క్షమ చెప్పాలి. చెప్పకపోతే ఆలేరు నియోజకవర్గంలో మనం గొంగిడి సునీత తిరగనీయం మేము చెప్తున్నా. విద్యార్థి నాయకులుగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మరి ఇంకోటి ఇట్లా ప్రశ్నించదలుచుకునేది ఏంటంటే, సిరిసిల్లలో ఏవైతే మీ అయితే భూదందాలు ఉన్నాయో అవేవో మేము ప్రభుత్వ పరంగా ఎవరెక్కడ దందాలు చేస్తున్నారో మేము బయట పెట్టాలని కోరుతున్నాం. ప్రభుత్వాన్ని విన్నపం చేసుకుంటున్నాం. ఖబర్దార్ గొంగిడి సునీత.